Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. చాలా రోజులైంది వీడియో పోస్ట్ చేసి. మీరు అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. సంవత్సరంలో ఒక్కసారి రెండు సార్లు అయినా మేము వెళ్తాము సింహాచలం. అలాగే ఈసారి కూడా వెళ్ళామండి ఫ్యామిలీతో కలిసి. మమ్మీ, డాడీ, అనియా, వదిన, పాప, మా వారు, నేను, మా ఇద్దరు పాపలము వెళ్ళామండి. ప్రతిసారి వెళ్ళేటప్పుడు 2 డేస్ కంపల్సరిగా వైజాగ్లో ఉండి అన్నీ తిరిగి చూసుకొని వచ్చేవాళ్ళము. ఈసారి ఎందుకు అవ్వలేదంటే మా అన్నయ్య అప్పుడు అక్కడ వైజాగ్లో ఉండేటప్పుడు అంటే రూమ్ ఉండేది, రూమ్కి వెళ్ళిపోయే వాళ్ళము. ఈసారి అన్నీ లేకపోవడంతో మేమైతే మరి అక్కడ ఉండలేదు. ఒక్క రోజులే అన్నీ చూస్తాము. ఇక్కడ మా మేనగోడలకైతే మొక్కు తీరుస్తున్నామండి, గుండు కొట్టాలి. చూసారు ఎంత ఏడుస్తుంది. మా అమ్మకైతే గట్టి పట్టేసిందండి. గుండు గీసిన తర్వాత చిన్న బాగా బాగా కనిపించింది. గుండుకి చక్కగా గంధం పూసారు, చాలా మంచిగా అనిపించింది. ఎప్పుడు ఏడిపే ఎప్పుడు ఏడిపే, కానీ ఈసారి మాత్రం మా మేనగోడలు అయితే అస్సలు ఏడలేదండి. మేము ఎంత తిరిగినా కూడా తనకి ఎక్కువమని ఏడలేదు, అంత చక్కగా మాతో వచ్చింది. మేము వెళ్ళే రోజైతే ఎక్కువగా ఎండ లేదు, అలాగని ఎక్కువగా మబ్బుగా లేదు, నార్మల్గా ఉండేది. ఇక్కడైతే బొట్లు పెట్టించుకున్నామండి. బొట్టుకి 20 రూపాయలు తీసుకున్నారు మా దగ్గర అయితే ఒక్కొక్కరికి. ఇక్కడ చూసారు కదా, ఫ్యామిలీ మొత్తం బొట్లు అయితే పెట్టించుకున్నాము. ఎల్లగానే మా మేనగోడలు ఏం చేసిందంటే అక్కడ బొమ్మల షాప్లో దూరింది. అక్కడ చిన్న బెలూన్లా ఉంటుంది, ఆ బెలూన్ పట్టుకొని పరిగెట్టిందండి. ఇంకా మా డాడీ చూసారు ఇక్కడ పాము పట్టుకొని తిరుగుతున్నారు. ఈ పాము ఏం చేశాడంట మా అన్నయ్య మా అమ్మ మీద వేశాడు. మా అమ్మ ఏమో పెద్ద కేక్ వేసింది. నేను కూడా జడిసిపోయి ఏటొచ్చిందని తీరా చూసినప్పుడు ప్లాస్టిక్ పాము. మా మేనగోడలకు జరిపిద్దామని వేస్తే మా మేనగోడలు కనీసం దాని వైపు కాదు కదా, అసలు ఏటనుకుందో ఏటో తిరిగి తన పడుతుంది. తను అస్సలు జాడలేదు. కానీ అక్కడ ఉన్న బొమ్మలన్నీ పట్టుకొని పరిగెడుతుందండి. ఏటి సొంతం అనుకుందో ఏటనుకుందో. మొత్తానికైతే పిల్లలిద్దరికీ వాళ్ళ అత్తయ్య మాయ హ్యాండ్ బ్యాగ్స్ కొన్నారు. ఇక్కడ వాళ్ళ పాపకేమో చిన్న మెత్తగా ఉంటుంది ఒక బొమ్మ, అది లోన జెల్ ఉంటుందో ఎటు ఉంటుందో బల్బ్స్ వెలుగుతాయి, అదొకటి తీసుకున్నాము. తీసుకొని అయితే బయలుదేరిపోయామండి. దేవుడు దర్శనాలు అయితే 7 గంటలకు మాకు అయిపోయాయి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, అందుకే మాకు దర్శనాలు కూడా వేరంగా అయిపోయాయి. దేవుడి దర్శనం చేసి వచ్చిన తర్వాత ఇగోండి, ఇగో మా మేనగోడలు చూసారా, ఇక అక్కడ బొమ్మలన్నీ పట్టుకొని పరిగెడుతుంది ఫ్రెండ్స్. అవి ఏటనుకుందో మరి వాళ్ళు తిడతారో అవన్నీ తెలియదు కదా, పరిగెట్టింది. చూడండి ఎలా ఆడుతుంది, ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయింది ఆ బొమ్మ పట్టుకొని. కానీ అస్సలు అల్లరి పట్టలేదండి ఆ రోజైతే. మేము ఎంత తిరిగాం కానీ ఎక్కడ అల్లరి పెట్టలేదు. అలాగే బుడుబుడు అడుగులు వేసుకొని తిరిగింది. చాలా బాగుంది ఫ్రెండ్స్, మాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈసారి ట్రిప్ అయితే.
దేవుడి దర్శనాలు అన్నీ అయిపోయాయి కదా, మార్నింగ్ టిఫిన్ చేసేసి మళ్ళీ కిందకైతే వచ్చేసాము. వచ్చాక కనక మహాలక్ష్మమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ కనక మహాలక్ష్మమ్మ టెంపుల్ మాకు సింహాచలం కొండ మీద మ్యాక్సిమం అయితే ఒక గంటలో మా దర్శనాలు అయిపోయి మేము దిగిపోయాము, అన్నీ అయిపోయాయండి. ఈ కనక మహాలక్ష్మమ్మ టెంపుల్ అయితే ఆ రోజు చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. లేట్ అంటే ఒక్కలా కాదు, ఇంచుమించు మేము ఆ లైన్లోనే 3 అవర్స్ అలా వెయిట్ చేస్తామన్నమాట. 3 అవర్స్ అలాగా ఒక 3 గంటల సేపు అందులోనే ఉండిపోయాము. ఇంకా ఏంటంటే పాపకి పాలు బాటిల్ అవన్నీ బయటనే ఉండిపోయాయి. మళ్ళీ బయటికి వెళ్ళి పాలు బాటిల్ అవన్నీ తెచ్చి పాపకు పట్టడం ఇవన్నీ అయ్యాయి. ఎందుకు ఆ రోజు లేట్ అయ్యాయి అంటే ఆ తల్లికి ఆ రోజు ఏదో స్పెషల్ అనమాట చేశారు. వస్త్రధారణ అవన్నీ మార్చారు, కొంచెం మందికే లేట్ అయ్యిందనమాట. ఆ క్యూలోనే అలాగ నిలబడిపోయామండి. తర్వాత అక్కడ టైము మేమైతే ఇక్కడ మ్యాక్సిమం గుడికి 9 గంటలకు వెళ్ళిపోయాము కనక మహాలక్ష్మమ్మ టెంపుల్కి. 9కి వెళ్ళిపోతే మాకు భోజనాలు అయ్యేసరికి అయితే 2:30 అయ్యింది. 2:30 వరకు మేము ఆ టెంపుల్లోనే ఉండిపోయాం ఫ్రెండ్స్. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. తల్లి దయ వల్ల భోజనాలు కూడా మేము అనుకోకుండా అక్కడ చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. వెళ్ళగానే మాకైతే క్యూలో ఉండేటప్పుడు వాళ్ళు టోకెన్స్ అనేవి ఇచ్చారు. టోకెన్స్ ఉన్న వాళ్ళకే లోన్కి అలౌ చేస్తారు, మామూలుగా ఉన్న వాళ్ళకి అలౌ చేయనివ్వరు. టోకెన్స్ మా ఫ్యామిలీ మొత్తంకి దొరికాయి. చిన్న పిల్లలైనా సరే వాళ్ళు కూడా టోకెన్ కంపల్సరిగా ఉండాలి, లేకపోతే ఫుడ్ అనేది లోన్కి వాళ్ళు రానివ్వరు. అయితే మాకు అందరికీ టోకెన్స్ దొరికాయి. అది భోజనం అన్నీ చేసిన తర్వాత అక్కడ కొన్ని ఏవో దేవుడి సామాన్లు కొనుక్కొని అలాగా బీచ్ చూడడానికి అయితే వచ్చేసామండి. లగేజ్ మరి అక్కడ ఉంచుదామంటే మరి ఉంచలేదు. బీచ్ చూడడానికి వచ్చేసాం. బీచ్ చూసాము. చాలా అప్పటికే 2:30 3 అయిపోతుంది. ఎండ చూసారు ఎలా ఉంది, ఎదురు ఎండ అనమాట. ఇగో మా పిల్లలు అయితే ఇంకా అక్కడ దిగి అలా కూర్చున్నారు, సేద తీర్చుకుంటున్నారు. ఎందుకంటే గుడిలో ఎక్కువసేపు అయిపోయింది. ఒక 2-3 ఫొటోస్ అయితే దిగాము. దాహం వేసేస్తుందని మా వారు ఇంతలో వాటర్ బాటిల్స్ అవి తీసుకొచ్చారు. అక్కడ బీచ్లో ఒక 5 నిమిషాలు ఆడాం. మా అమ్మ మా అన్నయ్య వాళ్ళైతే బీచ్ దగ్గర అంటే కిందకి దిగలేదు. నేను మా వదిన పిల్లలు మాత్రం స్పెండ్ చేసాము. లాస్ట్లో వెళ్ళే ముందు అనమాట మా వారు వచ్చారు, వచ్చి స్పెండ్ చేశారు అక్కడ. ఇగో మా బుడ్డదైతే ఏడ్చేసింది ఏకమొన్న నేను దగ్గర, అది మా మేనకోడలు అయితే ఏడ్చేసింది అనమాట. వాటర్ తగులుతుంటే ఏడ్చేసేది, భయపడిపోయిందండి బాగా. స్టార్టింగ్లో మా చిన్న పాప కూడా జడిసింది, కానీ అలాగా రాను రాను తను కూడా అలవాటు అయిపోయింది, ఇంకా భయపడలేదు, ఆడుకున్నారు. మరీ లాన్ వరకు అయితే తీసుకువెళ్ళలేదండి, ఒడ్డునే ఉండిపోయాము. లగేజ్తో పాటు మా వారు, అమ్మ, అన్నయ్య, డాడీ అయితే అక్కడ కూర్చుండిపోయారు. ఇక్కడ మా వదిన, నేను, మా అమ్మ ఒక్కసారే వచ్చింది. ఎందుకంటే అక్కడ పసుపు కుంకుమ వేయడానికి వచ్చి మళ్ళీ వెళ్ళి కూర్చుండిపోయింది అనమాట. మేము మాత్రం వెళ్ళి నుండి లాస్ట్ వరకు అయితే అక్కడ ఉన్నాం. చూడండి మా మేనగోడలు ఇద్దరు ఇద్దరు పట్టుకొని వెళ్తున్నారు. బుడ్డది మాత్రం చాలా చక్కగా ఉందండి. ఆ రోజైతే అస్సలు ఏడలేదు, ఎంత తిప్పాం కానీ ఏడలేదు. ఈ బీచ్ అయిపోయిన తర్వాత అక్కడ సిఎంఆర్కి వెళ్ళాము. సిఎంఆర్లో కొన్ని చూసాము. చూసిన తర్వాత ఇంకా పైకి ఎక్కుతుంటే అక్కడ అంటే ఉంటారు కదా అక్కడ బ్లాక్ అందరూ ఒకే యూనిఫామ్ మీద ఉండడం, మా మేనగోడలు అయితే జడిసిపోయిందండి. ఆ బ్లాక్ కలర్ యూనిఫామ్ చూసి ఏడుపు ఏడ్చేసింది, ఒక్కలా కాదు. మరి అందుకని అక్కడ అమ్మాయిలు అయితే కిందకి దిగిపోయారు అనమాట పాపకు తీసుకొని. మేము మాత్రం అన్నీ చూసి కిందకి దిగిపోయాము. దిగిపోయిన తర్వాత సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళి అక్కడ ఫుడ్ అన్నీ ఎంజాయ్ చేసి వచ్చాము. ఇక్కడ చూడండి ఎలా ఏడుస్తుందో, మా అమ్మ అయితే నవ్వుతుంది అది వాటర్కి ఏడుస్తుంది అనేసి. సంవత్సరంలో ఒక్కసారి ఎప్పుడో ఒక్కసారి మొత్తం మా ఫ్యామిలీ మొత్తం ఇలా కలిసి వెళ్ళడానికి అవుతుందండి. ఒక్కసారి అందరము వెళ్తామంటే ఎవరో ఒకరు రాకుండా అయిపోతుంటారు. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కొక్కసారి ఇలా ఫ్యామిలీ మొత్తం ఒకసారి వెళ్ళడానికి అవుతుందండి. ఎందుకంటే మా డాడీకి సెలవు ఉంటే అన్నీకి సెలవు ఉండదు, అన్నీకి సెలవు ఉంటే మా వారికి సెలవు ఉండదు, మా వారికి సెలవు ఉంటే మా వదినకి సెలవు ఉండదు. ఇలాగ ఒక్కొక్కరికి అన్ని రోజులు సెలవు అంటే అందరికి ఒకసారి అంటే దొరకవు కదా. ఒక్కొక్కసారి ఎప్పుడో సంవత్సరంలో ఒక్కసారి ఇలా కుదిరితే మాత్రం కంపల్సరిగా వెళ్తాము. వాళ్ళకి అవ్వకపోతే మా అమ్మకి అయితే మేము తీసుకువెళ్తాం. మా డాడీకి తీసుకువెళ్ళడానికైనా మా డాడీ రావడానికి అవ్వదు. డాడీకి అయితే అస్సలు సెలవులు ఉండవు, ఎప్పుడో రేరు డాడీ రావడం. మొన్న భద్రాచలం వెళ్ళేటప్పుడు కూడా డాడీ రాలేదు. చాలా వీటికి డాడీ అయితే రారు. మ్యాక్సిమం డాడీకి సెలవులు ఉండవు, మా వదినకి కూడా ఉండవు. ఎప్పుడో మా వదిన అన్నీ ఇద్దరు, మా అన్నీ కదే అస్సలు ఒక గంట కూడా వచ్చాడు కానీ ఎక్కువ ఫోన్లు ఫోన్లు ఫోన్లేనండి. అందుకే లేదు అంటే మేము మ్యాక్సిమం వైజాగ్ వెళ్ళామంటే 3 డేస్ స్పెండ్ చేసి వస్తాము. ఈసారి అయితే ఒక్క రోజులో అన్నీ చూస్తామండి. మా పిల్లలైతే ఒకటే గోల ఫ్రెండ్స్, మమ్మీ కొత్తగా అక్వేరియం పెట్టారు కదా ఫిష్ చూడడానికి వెళ్దామని నిజంగా చాలా ఆశపడి వెళ్ళామండి. అయితే వాళ్ళకి అక్కడ ఆటో వాళ్ళకి అడిగితే ఏమన్నారంటే, అమ్మ ఇది సీజనల్ కాదు, సీజన్ అయిపోయింది కాబట్టి మరి లేవమ్మా తీసారు అని చెప్పారు. మరి ఇంకేం చేస్తాం, చేసింది ఏది లేదనుకొని రిటర్న్ అయితే అయిపోయాము, కాంప్లెక్స్కి వచ్చేసాము. ఇక్కడ మా మేనగోడలు చూడండి వాటర్ దగ్గర ఆడుకుంటే ఇసుకలో ఆడుతుందనమాట. వీళ్ళందరూ అలిసిపోయారు, గుడి దగ్గర బాగా టైర్డ్ అయిపోయామండి. ఉదయం మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు ఏటి లేకుండా టిఫిన్ తిన్నా సరే ఫుడ్ లేకుండా అలా నిలబడి క్యూలో ఉండి ఒక్కసారి వీళ్ళు కూడా నీరసం వచ్చి ఇక్కడ కూర్చునిపోయారు. మరి వీళ్ళు కూడా ఇక్కడ ఉండలేదు.
అది ఎక్కడ సముద్రం?
శంఖాలు చూసారు కదా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అతనైతే ఊదారు, చాలా హ్యాపీ అనిపించింది. ఇగో మా పిల్లలైతే ఇంకా ఒకటే గోల ఫిష్ అక్వేరియంకి తీసుకువెళ్ళలేదని అది ఎత్తేసాడండి. పోనీ ఉండుంటే తీసుకువెళ్ళే వాళ్ళము మ్యూజియంకి, చాలా బాగుండే పెద్ద పెద్ద అండర్ గ్రౌండ్ ఫిష్ అక్వేరియము. సరేలే వీళ్ళు టార్చర్ భరించలేక మా అన్నయ్య ఏం చేశాడంటే కాంప్లెక్స్లో దిగ్గానే అక్కడ అమ్ముతారు కదా ఫిష్, అక్కడ తీసుకెళ్ళి చూపించాడు అనమాట. ఇదిగో మీరు అడిగే ఫిష్ అక్వేరియం అంటే మా పెద్దమ్మాయి అయితే వాళ్ళ మాయ వైపు ఒక రేంజ్లో చూడలేదు, ఏంటి ఇదా అనేసి ఎంత నవ్వుకున్నామంటే ఒకలా కాదు. నీకు ఎలాగో ఒకలాగా నేను ఫిష్ అక్వేరియంకి తీసుకెళ్తానన్నాను కదా ఇదే అని చెప్పేసి వాళ్ళకి చూపించాడు అనమాట. మా పిల్లలైతే పోనీలే దీంతో అనేసి సర్దుకున్నారు. అయితే మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఫిష్ అక్వేరియం ఉందండి పెద్దది. అందులో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. దగ్గర ఒక్కొక్కటి కేజీకి దగ్గర ఉంటాయి ఒక్కొక్క ఫిష్. అందులో కొన్ని యాడ్ చేద్దామని అన్నీ అయితే ఒక 2 తీసుకున్నాడు. మా అన్నయ్యకి కొంచెము పెట్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. అలాగే ఇవి కూడా తీసుకున్నాడు ఒక 2 ఫిష్ అయితే, గోల్డ్ అండ్ బ్లాక్ ఫిష్ వస్తుందేమో, ఒక 2 తీసుకున్న. వాటికి కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకువెళ్ళారు. బాగా వాళ్ళ దాంట్లో పెరుగుతుంది. ఇక్కడ చూసారు కదా చిన్న చిన్న తాబేళ్ళు, నక్షత్ర తాబేళ్ళు, వైట్ ఫిష్ ఇవన్నీ భలేగా ఉన్నాయండి. రెండు ఒకటి వచ్చి 50 రూపీస్ అనుకుంటా, 50 100 రూపీస్, 200 అనుకుంటానండి. 200 గల అన్నీ తీసుకున్నాడు 2 ఫిష్లు. ఈ వైట్ చూసారు కదా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బాబా ఇక్కడైతే కలర్ఫుల్గా ఉన్నాయండి, చూడండి ఎంత బాగున్నాయి కదా. మా పిల్లలకైతే ఏదో వాళ్ళ మనసును కొంచెం కూల్ చేయడానికి అనేసి మా అన్నయ్య అయితే కాంప్లెక్స్లో ఇలాగా షాపుల్లో అమ్ముతారు కదా అక్కడ తీసుకెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత మేము కూడా అదే అన్నీ కూడా తీసుకున్నాడులేండి వాళ్ళ షాప్, వాళ్ళ ఇంటి కోసం అయితే. మా అన్నయ్య కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఇటువంటివి. ఇంకా వాళ్ళ ఫిష్ అక్వేరియం అనేది చిన్నదైపోయిందట, పెద్ద సైజు తీసుకుందామని వాళ్ళకి అడుగుతున్నారు. ఇవి ఏ సైజు ఎంత అవుతాయి కాస్ట్ అంటే 35,000 చెప్పారండి. చాలా బాగుంది, గ్లాస్ కూడా చాలా దృఢంగా ఉంది. అన్నీ చేయిస్తానన్నాడు, మరి చేయించడం లేదో మనకు తెలియదు. చూసారు కదా ఈ గోల్డెన్ ఫిష్ ఇవన్నీ భలేగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మా పిల్లలు మమ్మీ మనం కూడా తీసుకుందాం మమ్మీ అన్నారు. కానీ మా ఇంట్లో ఉంచడానికి మా రేట్ కాదండి. ఏది చిన్న సెలవు అయినా సరే మేము క్యాంపులు వెళ్ళిపోతుంటాము. క్యాంప్ వెళ్ళేటప్పుడు వాటికి ఇబ్బంది అవుద్ది, మనం ఎవరికి ఇవ్వగలము అవి చెప్పండి. కనీసం వాటికి ఫుడ్ లేకపోతే చనిపోతాయి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అనవసరంగా వాటి ప్రాణం తీసినట్టు అవుద్ది, అందుకనే తీసుకోలేదు. ఇంతకుముందు చిన్న బౌల్లో కొన్నామండి, ఉంచాము ఒక 2 months 3 months. ఇలాగే క్యాంపులు ఎక్కడికి వెళ్తే పక్కింటి వాళ్ళకి ఇచ్చేవాళ్ళము. అయినా ఎన్ని రోజులండి ఒకరు మన దీన్ని చూసుకుంటారు, అందుకనే మరి తీసుకోలేదు. మా పిల్లలైతే బాగా ఏడ్చారు తీసుకోమని, తీసుకోలేదు. అవి ఏంటంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకే అవుతుందండి, ఎప్పుడు పడితే అప్పుడు మాలా క్యాంపులు తిరిగిన వాళ్ళకైతే అవ్వదు. మేము జస్ట్ ఒక సండే వచ్చినా కూడా క్యాంప్ వెళ్ళిపోతుంటాము, అందుకే మరి తీసుకోలేదు. ఈ ఫిష్ చూసారా, నేనైతే ఇవి బొమ్మలు అనుకున్నాను ఫ్రెండ్స్, నిజంగా మీరు నమ్మరు. ఈ గ్లాసుల్లో వేసారు బొమ్మలు గల, లేకపోతే చనిపోయినవేమో అలా పెట్టారేమో అని అనుకున్నాను. కానీ అవి రియల్గా ఫిష్ అయితే నేను అనుకోలేదు. కానీ ఇలాగ ఇలా కదిపితే మాత్రం కదిలేయి తిరుగుతున్నాయి. కానీ అవి ఎప్పుడు అలా సైలెంట్గానే ఉంటాయట. ఇక్కడ బర్డ్స్ కూడా బాగున్నాయి కదా. జత అయితే 2000 చెప్పారండి, ఇవి జత 2000 అంట.
మనకు ఆ గ్రిల్స్తో కలిపి అనుకుంటా 25 ఎంత అనుకుంటా. బాగున్నాయి. తీసుకోవాలనుకున్నాం కానీ మా అమ్మకి కొంచెం సెంటిమెంటు, వద్దు పక్షులకు పెంచకూడదు, మనం బంధించకూడదు అని అనడం వల్ల అయితే తీసుకోలేదండి. చాలా బాగున్నాయి. ఇవైతే మనం ఎటు వెళ్ళినా తీసుకెళ్ళిపోవచ్చండి నేచురల్గా, ఎందుకంటే పంజరంలో ఉంటాయి కాబట్టి అలాగా పంజరంతో పాటు తీసుకెళ్ళిపోయినా పర్లేదు. ఫిష్ అలా కాదు కదా. ఓకే ఫ్రెండ్స్, కాంప్లెక్స్కి వచ్చి లగేజ్ అంతా కాంప్లెక్స్లో పెట్టి చెప్పాను కదా సిఎంఆర్కి అయితే వెళ్ళామని. ఫుల్గా వీడియో తీయలేదులేండి ఇక్కడ, ఎందుకంటే ఆల్రెడీ మా ఫోన్లు కూడా ఫుల్ ఛార్జింగ్స్ అయిపోయాయి. నేను ఛార్జింగ్ ఎక్కించుకునే ఇది పట్టాను కానీ దానికి కూడా ఛార్జింగ్ లేదండి, నేను చూసుకోలేదు. మరెందుకులే అనేసి ఫోన్లో అయితే స్విచ్ ఆఫ్ చేసి బ్యాగ్లో పడేసాము. ఎక్కువసేపు వీడియో ఇక్కడ తీయలేదు, జస్ట్ చిన్న క్లిప్పు చెప్పాను కదా, జస్ట్ చిన్నదే అని. తర్వాత సుబ్బయ్య గారి హోటల్కి అయితే వెళ్ళాము. సుబ్బయ్య గారి హోటల్లో ఫుడ్ అయితే ఫ్రెండ్స్ అనకూడదు కానీ ఎక్సలెంట్ అండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా. మా చాలు మేము ఇంకా తినలేము అన్నా కూడా వాళ్ళు చూడండి మేడం చూడండి మేడం టేస్ట్ చూడండి అనేసి కొంచెం కొంచెమైనా వాళ్ళు ప్రతి ఒక్క ఐటెంను కూడా వండే ఐటెం మొత్తం అయితే వేశారు. మన అన్లిమిటెడ్ అండి, ఎంత కావాలంటే అంత. ఇంచుమించు మాకు ఒక ప్లేట్ వచ్చి 260 270 పడింది. అంటే అదే ఒక వన్ ఒకరి ఒక మీల్ అయితే అందరము తిన్నాము. పిల్లలకేమో హాఫ్ మీల్స్. మా చిన్న పాప అయితే నా దగ్గర తినేసిందండి. నేను కూడా ఎలాగ ఎక్కువ తినలేము కాబట్టి మా పాపకి నేనే పెట్టేశాను. మా పెద్ద పాపకు మాత్రం హాఫ్ మీల్ తీసుకున్నాము. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. ఉలవచారు విత్ క్రీమ్ అయితే అబ్బబ్బా అమృతం అనుకోవాలి. ఒక్కసారి ఎప్పుడైనా మీరు వెళ్ళండి. అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో కిల్లి కూడా ఇచ్చారు, స్వీట్ కిల్లి. నేను అదే ఫస్ట్ టైం స్వీట్ కిల్లి తిన్నా. నా జీవితంలో నేను మొదటిసారి తిన్న ఐటెంలో ఇదొకటి స్వీట్ కిల్లి అనమాట. కర్రీస్, పచ్చడి, పెరుగు చారు, ఉలవ చారు విత్ క్రీము, కందిపొడి, ఆవకాయ, నెయ్యి, స్వీట్స్, పూర్ణంబూర్లు, అబ్బబ్బా ఒకటి కాదు. మార్నింగ్ నుండి తిరిగి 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 వచ్చాం కదా, అయితే బాగా టైర్డ్ అయిపోయాము. ఇంకా ఖాళీ కడుపుతో ఉంటే తినొచ్చేమో కానీ మేమైతే ఎక్కువ తినలేకపోయాము. ఒక్కొక్కటితోటే ఆపేసాము, వికెట్ డౌన్ అయిపోయింది. మజ్జిగైతే 2 గ్లాసులు తాగామండి, ఎందుకంటే రాగానే బాగా దాహంతో ఉండేవాళ్ళం కాబట్టి. ముద్ద పెరుగండి, ఇది మట్టి కుండలో పెరుగు. వద్దండి చాలు అంటే ఇంకా వేసేస్తున్నారు అనమాట అతను. అంత పీక మొయ్యి వరకు పెడతారు మనకు ఫుడ్డు. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. అబ్బా ఒకసారి టేస్ట్ చేయండి. మా పాప అయితే ఒట్టి పెరుగే తింటానంట, అది అలాగని పెడితే ఆ రోజు తినలేదు చూసారా. అలాగే ఉంటుంది ఉన్న దగ్గర తినబుద్ధి అయ్యదు.
వీళ్ళందరూ తినేశారు. నేను వీడియోస్ తీసుకొని అలాగ నింపాది ఉండిపోయాను. ఇక లాస్ట్లో లాస్ట్ అండ్ ఫైనల్ టచ్, లాస్ట్కి నేను కూడా ఆ ఫుడ్ ఒగ్గేసానండి. మరి వేస్ట్ చేయకూడదు అనుకున్నాం కానీ మరి తప్పదు, ఏం చేస్తాము మరి, ఇంకా కడుపు పట్టట్లేదు. మీరు ఒకసారి వైజాగ్లో ట్రై చేయండి. సో కాకినాడ వారి సుబ్బయ్య ఫుడ్ ఎక్సలెంట్. ఇగోండి కిల్లీలు అయితే ఇంచుమించు మా అమ్మ వాళ్ళు 3-4 కిల్లీలు తిన్నారు, నేనైతే ఒకటే తిన్నాను. చెప్పాను కదా ఫస్ట్ టైం అనేసి. ఇగోండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. మా వదిన అంటుంది మనీ ఇంకో కిల్లి తిన్నావా అనేసి, మా వదిన గారు కూడా తిన్నారు. Okay friends, bye.